ఓం అస్మద్గురుభ్యో నమః. లక్ష్మీనాథసమారంభం నాథయామునమధ్యమాం అస్మదాచార్యపర్యంతం వందే గురుపరంపరం. వసుదేవసుతం దేవం కంసచాణూరమర్దనం దేవకీ పరమానందం కృష్ణం వందే జగద్గురుం. ప్రియా భగవద్బంధుల నమస్కారం. ఈరోజు మనం త్రిమంత్రార్థం గురించి అనుసంధానం చేసుకోబోతున్నాం. అష్టాక్షరి మంత్రం సకల వేదసారం. సంసారంలో పడి భగవంతుని అతని కైంకర్యమును మరిచి సంచరించే మనల్ని ఉద్ధరించడానికి పరమకృపతో నరుడు నారాయణుడు అనే తానే అయిన హిమాలయాల్లో బద్రికాశ్రమంలో వెలువరించినది అష్టాక్షరం. దీన్నే తిరుమంత్రం, మంత్రరాజం, మూలమంత్రం అంటారు. వేదాలు అందరికీ అందుబాటులో ఉండవు, కానీ వేదసారమైన తిరుమంత్రం సదా మన సమీపంలో ఉండి మననం చేసిన వారిని అందరినీ అన్ని విధాలా కాపాడుతూ ఉంటుంది. అన్ని రహస్యాలు ఇందులో ముడి ఉన్నాయి. మిత్తులో వృక్షమంతా ముడున్నట్టు ఇది తెలిస్తే అన్నీ తెలిసినట్టు. ఈ తిరుమంత్రం ఇతర ఏ మంత్రం చేర్చినా శీఘ్రంగా కార్యకరం అయ్యేట్టు చేస్తుంది. పూర్వాచార్యులైన పిళ్ళలోకాచార్యులు అన్న మహానుభావులు ఈ మంత్రం యొక్క అర్థం సామాన్య లోకాలు కూడా అందించాలని సంకల్పంతో సూత్రరూపమైన ముముక్షుపడి అనే గ్రంథాన్ని ద్రవిడ భాషలో లోకానికి అందించారు. ఈ గ్రంథంపై కూడా అనేక మంది మహానుభావులు వ్యాఖ్యానాలు అనుగ్రహించారు. తనను నిత్య కైంకర్యానం సేవించున్న నిత్యసూర్యుల వలె కాక ఈ సంసార మహాసాగరమును మునుగుచూ బాధలు పడుతున్న చేతలను అనగా మన యొక్క దుస్థితిని చూసి శ్రీమన్నారాయణుడు జాలిపడెను. మనము తన ఆశ్రయం తరించుటకు వేదములను ప్రసాదించాము. ఈ వేదముల యొక్క అర్థమును మరింతగా తెలుసుకున్నట్టుగా స్మృతులు, ఇతిహాసములు, పురాణాలు ప్రవర్తింపజేసింది. కానీ ఈ శాస్త్రములు చదివి జ్ఞానవంతులు ఒకటి చేతనలకు ఎన్నో యోగ్యతలు కావాల్సి వచ్చింది. మనకు శాస్త్రములు అభ్యసించటకు దుర్లభమైన పని అని తలంచి పరమాత్మ సకల వేదాసారముకు సులభం తెలుపుటకు ఉపక్రమించను. ఆత్మ పరమాత్మల స్వరూపమును, దానిని పొందే ఉపాయమును, దాని ఫలముకు మోక్షము యొక్క యథార్థ స్వరూపం తెలుపునట్టు అష్టాక్షరి ద్వయం చరమ మను మూడు మంత్రములను ప్రకాశింపజేసి అనుగ్రహించు. తిరుమంత్రమనబడే అష్టాక్షరిని భద్రకాశ్రమునందు తన అంశభూతులకు నరునుద్దేశించి ప్రకాశింపజేశాం. అనగా ఈ మంత్రరాజంలో తానే ఆచార్యుడు శిష్యుడై ప్రకాశింపజేసాం. కనుకనే మనం గురు పరంపర ప్రారంభం లక్ష్మీనాథ సమారంభం అని సర్వేశ్వరుని ధ్యానిస్తాం. రెండవదైన ద్వయమంత్రం వైకుంఠమునందు తన భార్యకు లక్ష్మీదేవిని ఉద్దేశించి ప్రకాశింపజేసాం. మూడవదైన చరమశ్లోకమున కురుక్షేత్ర యుద్ధమునందు తన శిష్యుడై ఆశ్రయించిన అర్జునుని వచ్చి ప్రకాశింపజేసాం. శ్రీ పిల్లలోకాచార్యుల వారు మంత్రార్థమును మోక్షజనులందరికీ సులభంగా అర్థమగుటకు కృపతో ముముక్షపడి ముముక్షువుల గడప అనే గ్రంథమును ప్రసాదించారు. ముముక్షువుడు కృష్ణుడికి ముందు సాయించిన గ్రంథములు యాదృచ్ఛికపడి మిక్కిల సంగ్రహం, వరందపడి మిక్కిల విస్తారం, శ్రీపతి పడి సంస్కృతమును అను మూడు ప్రబంధములు చెప్పండి విశేషములు ప్రబంధములను నడిచే ఈ ముముక్ష పొడి అందరికీ ఆదరింపదగి ఉన్నాయి. ముముక్షువునకు తెలియవలసిన రహస్యములు మూడు. అవి తిరుమంత్రము, 2 ద్వయమంత్రము, 3 చరమ మంత్రము. ముముక్షువు భగవదానముతో ఎంతో ఆనందము కలజేస్తుంది. అటువంటి ఆనందమును అనుభవించడం ప్రీతి గల వారికి సంసార బంధమును ఎడవ తగింది. వీరికి విరోధి సంసారం. ఈ సంసార బంధమును పోగొట్టుకున్న వాళ్ళని వీరు కోరుకుంటారు. ఒకదాన్ని విడిచికే ఆమెపై దాన్ని పొందుట కొరకే కదా. కనుక వీరిని ముముక్షువులు అందరూ. తిరుమంత్రము, ద్వయమంత్రముతో చరమ మంత్రములను రహస్యములు అనుకుంటే కారణం ఇవి సమస్త ఉపనిషత్తుల సారమైన అర్థమును తెలుపుటే. తిరుమంత్రము తానెవరు అనే జ్ఞానము అనగా ఆత్మ యొక్క యథార్థమైన స్వరూప స్వభావం తెలుపుతుంది. ద్వయమంత్రం మనం ఎవరిని ఎట్టు శరణు తెచ్చవచ్చును అనగా మనం పొందదగిన ఫలము ఏ సాధనము లభించునండి ప్రాపక జ్ఞానం అనగా ఉపాయం యొక్క యథార్థ స్వరూపం తెలుపుతుంది. చరమమంత్రం ఉత్తమోత్తమైన శాశ్వతమైన పురుషార్థ స్వరూపం కైంకర్యం లేక సేవను తెలుపుతుంది. మంత్రం అంటే మననము చేస్తే రక్షించేది. కొన్ని మంత్రములు శబ్దశక్తి చేత రక్షిస్తాయి. అర్థాన్ని కూడా శబ్దంతో పాటు మననం చేయటానికి అవకాశం ఉన్న మంత్రాన్ని మూల మంత్రము అంటారు. తిరుమంత్రమును మూలమంత్రములు కూడా అంటాం. ఇవి అన్ని మంత్రముల్లో పరమైనది, ఉత్తమమైన రహస్యం, పవిత్రం చేయు పదార్థములు కూడా పవిత్రం చేయని సనాతనమైనది. ఈ మూడు రహస్యములో మొదటిది తిరుమంత్రం లేక అష్టాక్షరి. దీన్ని మంత్రబ్రహ్మని మంత్రరాజమని కూడా అందరు. ఈ మంత్రము ఆకారత్రయము ప్రతిపాదించే ప్రధానమైంది. ఆకారత్రయం అనగా ఒకటి అనన్యార్హ శేషత్వం అనగా మనము శ్రీమన్నారాయణకి ఒక్కనికి మాత్రమే ఇష్టం వచ్చినట్లు వినియోగించుకొనుటకు తగి ఉంట. 2 అనన్య శరణత్వం, శ్రీమన్నారాయణుడు తన ఇతరులకు ఎవ్వరికి నాకు రక్షకులు కారని ఉండుట. 3 అనన్య భోగ్యత్వము, శ్రీమన్నారాయణుడు ఒక్కడే ప్రీతితో అనుభవింపదగిన వాడు, ఇతరులు అనుభవింప తగిన వారు కారు అని ఉండుట. ఈ తిరుమంత్రము నారాయణుడే ద్రష్ట అంటే అతనితో పాటు ఉన్నదే కానీ ఒకనాడు ఒకరి చేత కనగొడబంది కాదు. ఎవరికో ఒకరికి భగవదానుగ్రహం భాషించడానికి కాని కాదు. నిత్యము సత్యమైనది ఈ మంత్రం. ఈ తిరుమంత్రం మనకి దాని యొక్క గౌరవం తగినట్లుగా ఆదరముతో అనుసరించవలని. ఎందుకనగా 4 వేదముల యందు స్మృతులు, పురాణాలు, ఇతిహాసములు మొదలగు వారిలో తెలుప ముఖ్యార్థములు అర్ధపంచకం జీవ పర ఉపాయ ఫల విరోధులు తిరుమంత్రం చే ముఖ్యంగా తెలుపబడుతున్నారు. అర్ధపంచక జ్ఞానం అనగా పొందవలసిన భగవంతుని స్వరూపం పరస్వరూపం ఒకటి, 2 పొందవలసిన చేతన స్వరూపం జీవస్వరూపం, 3 ఆ భగవంతుని పొందుటకు ఉపాయము ఉపేయం స్వరూపం, 4 అట్లు పొందుటకు వల్ల కలుగు లాభం ఫలస్వరూపం, 5 ఈ భగవత్ ప్రాప్తి విరోధమైన విరోధ స్వరూపం. ఈ ఐదింటిని తెలుసుకుంటే అర్ధపంచక జ్ఞానం.
2. ఈ మంత్రం భగవంతుడు దయతో మనల్ని ఉద్ధరించుటకై చేసిన కృషి ఫలితమని తలంచి ద్రవించు హృదయంతో ఉచ్చరించవలెను. 3. తిరుమంత్రమును సకల వేదసారం. 4. దీని యొక్క పంచ సంస్కారం సమాశ్రయం పొంది వారిని చెవిన పొందని వారి చెవిని పడకుండా అనుసంధించవలన నియమము కలదు. తెలియవలసిన అర్థములన్నిటినీ అర్ధపంచకములు తెలుపున్నాడు. ఈ తిరుమంత్రమునందును శేషత్వము, శరణ్యత్వము, ప్రాప్యత్వము అను మూడు ఆకారములు కలవాడి ఈ మంత్రము చే చెప్పబడుచున్న నారాయణి అందును ఈ మంత్రం ఆచారాలకు లోబడి ఉండదగినట్టు చే దీనికి మనకి ఉపదేశించిన ఆచారణి అందును ఆదరం అధికంగా ఉన్నచో ఈ తిరుమంత్రాదరము గల ఫలము తప్పగా ఇచ్చును. స్వస్తి. జయ శ్రీరామ్.